ఫ్రెండ్స్, BRS నాయకుడు హత్య, భార్యకు కత్తిపోట్లు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, BRS నాయకుడిపై కాంగ్రెస్ పార్టీ నాయకుడు హత్యాయత్నం చేశాడు. ఈ ఘటన ములుగు జిల్లా ములుగు మండలం ఇంచర్ల గ్రామంలో శనివారం చోటు చేసుకుంది. అయితే గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు సానబోయిన అశోక్ వ్యక్తిగత కక్ష పెంచుకుని మూడేండ్లుగా నాతో గొడవ పడుతున్నాడు. అదేవిధంగా బీఆర్ఎస్లో నా ఎదుగుదలను చూసి జీర్ణించలేకపోతున్నాడు. అధికారుల అనుమతులతో నేను మట్టి వ్యాపారం చేస్తున్నా. కావాలని చాలాసార్లు నాపై తప్పుడు ఫిర్యాదు చేశాడు. నా అంతు చూస్తానని బెదిరిస్తున్నాడు. ఈ క్రమంలో శనివారం గ్రామంలో ఓ శుభకార్యానికి వెళ్లేందుకు నేను మరో నలుగురితో కలిసి రోడ్డు వద్దకు వచ్చాను. అయితే నన్ను చూసి అశోక్ దుర్భాషలాడుతూ ఇంట్లో నుంచి కత్తిని తీసుకొచ్చి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అయితే రజనీకాంత్, విఘ్నేష్, రాంబాబులు అడ్డుకొని నన్ను కాపాడే ప్రయత్నం చేశారు. అతని చేతిలో ఉన్న వేటకత్తిని తీసుకొని పారేశారు. ఇంతలో ఫంక్షన్లో ఉన్న నా భార్య వసంత బయటకు రాగా అశోక్ ఇంటికి వెళ్ళి మరో కత్తిని తీసుకొచ్చి నాపై వేటు వేసేందుకు ప్రయత్ని యత్నించాడు. వసంత అడ్డుకుంటుండగా ఆమె మోచేయిపై కత్తివేటు పడింది. అడ్డుకోబోయిన రాంబాబుకు సైతం గాయాలయ్యాయి. ఈ విషయం అయితే చాలా తీవ్ర పరిస్థితిగా అదేవిధంగా విషమంగా తయారైంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.